వాసనా బలం. ఒకప్పుడు ఒక రాజు వద్దకు ఒక వ్యక్తి వచ్చి తనకు ఏదైనా ఉద్యోగం ఇవ్వమని ప్రార్థిస్తాడు. రాజు అతనితోటి, నీవే పని చేయగలవు, నీలో ఏం టాలెంట్ ఉంది చెప్పమంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఎవరిదైనా సరే, జంతువులైనా మనుషులైనా వాటిని చూసి బిహేవియర్ని అబ్జర్వ్ చేసి వారి పుట్టుపూర్వోత్తరాలు చెబుతానంటాడు. రాజు విస్మయంగా చూసి అతన్ని పరీక్షించడానికి తన దగ్గర ఉన్న గుర్రాల శాలకు వెళ్ళి చూసుకోమంటాడు. కొంతకాలం తర్వాత ఆ గుర్రాల శాలకు వెళ్ళి తనకి ఇష్టమైన గుర్రాన్ని చూపించి దాని గురించి చెప్పమంటాడు. అప్పుడు ఆ వ్యక్తి రాజుతోటి, ఈ గుర్రం చూడడానికి ఠీవిగానే ఉంది కానీ అది మంచి బ్రీడ్ కాదు అని చెబుతాడు. రాజు అప్పుడు ఆ గుర్రాన్ని తనకి అమ్మిన వ్యాపారిని పిలిచి నిలదీస్తాడు. రాజుగారి మీద భయం కొద్దీ ఆ వ్యాపారి ఇలా చెప్తాడు, ఆ గుర్రం మాకు చిన్నపిల్లగా ఉన్నప్పుడు తల్లి చనిపోతే ఆవు పాలతో పెంచబడింది అని ఒప్పుకుంటాడు. అప్పుడు రాజు ఆ వ్యక్తిని పిలిచి, నీవు చెప్పింది నిజమే కానీ ఎలా చెప్పగలిగావు అని అడుగుతాడు. మహారాజా, ఈ గుర్రం మేత మేసేటప్పుడు మేత మేసి తల వంచుకుని మేస్తూ ఉండిపోతుంది. అది ఒక ఆవు మాత్రమే చేయగలదు. కానీ గుర్రం మేత మేతకి మధ్యలో తల ఎత్తి మరలా దించి మరలా తిని తల ఎత్తుకుంటూ ఉంటుంది. దానివల్ల చెప్పగలిగాను అంటాడు. రాజు చాలా సంతోషించి ఎంతో ధాన్యం, కోళ్లు, మేకలు, గొర్రెలు బహుమతిగా ఇస్తాడు. సరే, నీవు ఇక నుంచి అంతఃపురానికి కాపలాదారుగా ఉండమని ప్రమోషన్ ఇస్తాడు. కొంతకాలం తర్వాత రాజు అతన్ని పిలిచి అడుగుతాడు, రాణిగారి గురించి నీ ఉద్దేశం ఏం చెప్పగలవు అంటాడు. అతడు, రాణిగారు స్వయంగా చాలా మంచివారు, కానీ ఆమె రాణివాసపు స్త్రీగా అనిపించటం లేదు, అంటే జన్మతః రాకుమారిలా లేదు అంటాడు. వెంటనే రాజుగారు రాణి తల్లి తన మేనత్త ఆమెను పిలిచి నిలదీస్తాడు. ఆ మేనత్త అంటుంది, మాకు ముందుగా ఒక బిడ్డ పుట్టగానే మీ తండ్రి వచ్చి మాతోటి నా కోడలు పుట్టిందని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత 6 నెలలకే ఆ బిడ్డ మరణిస్తుంది. అందువల్ల మీ తండ్రి కోరిక తీరకుండా ఉంటుంది అని చెప్పేసి మేము నిజం చెప్పకుండా ఒక పిల్లని తీసుకొచ్చి పెంచుకుని ఇప్పుడు నీ భార్యగా చేసుకున్నావు అని చెబుతుంది. మరలా అప్పుడు ఆ వ్యక్తిని పిలిపించి నీవెలా చెప్పగలిగావు అని అడుగుతాడు. అప్పుడు అతను, ఆమె రాణి అయినా కూడా రాణికి ఉండవలసిన టీవీ లేదు, సేవకులకు హుందాగా చూడకుండా నీచంగా చూస్తుంది, అందువల్ల చెప్పానంటాడు. రాజు అతని అనాలిసిస్కి చాలా సంతోషించి బహుమతిగా చాలా పంటధాన్యం, గొర్రెల మందలు, మేకల మందలు ఇచ్చి పంపిస్తాడు. ఇంత అయ్యాక ఆ రాజు ఇక ఉండబట్టలేకపోతాడు. సరే, నా ఇంతవరకు బాగానే చెప్పావు, సరే నా గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడుగుతాడు.
అప్పుడు ఆ వ్యక్తి, మీరు నా ప్రాణానికి అపాయం లేదని అభయం ఇస్తే చెబుతానంటాడు. అప్పుడు ఆ రాజు కొంచెం ఆలోచించి సరే అని అభయం ఇస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెబుతాడు, మీరు రాజకుమారులు కాదు, రాజులకు ఉండవలసిన లక్షణాలు లేదంటాడు. రాజుగారు తీవ్రమైన కోపం వచ్చింది. నిజం తెలుసుకుంటాను, అది నిజం కాకపోతే మరణశిక్ష వేస్తాను అంటాడు. సరేనంటాడు ఆ వ్యక్తి. వెంటనే రాజు తన తల్లి దగ్గరకు వెళ్ళి నిలదీస్తాడు. అతని తల్లి, అవును, నీవు మాకు జన్మించిన కుమారుడు కావు, మాకు పిల్లలు లేకపోతే ఒక గొర్రెల కాపరి పిల్లవాడని తెచ్చుకుని నిన్నుగా పెంచుకున్నాం అని తల్లి చెబుతుంది. ఆ రాజు నిర్ఘాంతపోయి ఆ వ్యక్తిని మళ్ళీ నీవు ఎలా చెప్పగలిగావు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, నిజమైన రాజు లక్షణాలు ఉన్న వ్యక్తి ఎవరికైనా మెచ్చుకుని బహుమతిగా బంగారం, వజ్రాలు, ఆభరణాలు, భవనాలు ఇస్తారు. కానీ నీవు మెచ్చుకుంటుంటే ధాన్యం, గొర్రెల మందలు, మేకల మందలు ఇచ్చేవాడివి. ఇది తప్పకుండా రాజవంశానికి చెందిన వాళ్ళు ఇచ్చే బహుమతులు కాదు, తప్పకుండా ఒక గొర్రెల కాపరే అయి ఉంటాడు. ఇదేనా మీ సందేహానికి నా సమాధానం అని చెప్తాడు. దీనివల్ల వాసనల ప్రభావం అనేది మనకి తెలుస్తుంది.